డబ్బున్నోళ్ళకే టికెట్లు బాబు, డబ్బున్నోళ్ళకే టికెట్లు బాబు, మీరు ఎంత డబ్బు ఇస్తారో టికెట్ అంత రెడీగా ఉంటుంది బాబు అంటాడు chandrababu. అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తారు, ఎవరు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు, పార్టీ ఫండ్ ఎవరు ఎక్కువ ఇస్తారు, నియోజకవర్గాల్లో ఎవరు ఎంత ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళకే టికెట్లు. ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు నియోజకవర్గాలలో ఆయన అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. సంపద నేనే క్రియేట్ చేశాను, సామాజిక న్యాయం నేనే చేశాను అని డప్పు కొట్టుకునే chandrababu నూట ముప్పై ఐదు assembly సెగ్మెంట్లలో ఎంతమంది బీసీలకు ఇచ్చాడు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలకు ఇచ్చాడు అని chandrababuను ప్రశ్నిస్తున్నా. కేవలం కేవలం ఇరవై ఐదు మందికి బీసీలకు టికెట్లు నూట ముప్పై ఐదు assembly నియోజకవర్గాల్లో ఇవ్వటం జరిగింది. అదే జగనన్న ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రాజ్యాంగం ప్రకారం నా assembly నియోజకవర్గాలలో సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు కేటాయించడం జరిగింది. గతంలో నామినేటెడ్ పదవుల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసిన జగనన్న ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపు వంద సీట్లు డెబ్బై ఏడు పర్సెంట్ సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు, బీసీలకు సీట్లు అనౌన్స్ చేయటం జరిగింది. ఇరవై ఎనిమిది ఎస్సీ స్థానాలు, ఏడు ఎస్టీ స్థానాలు, నలభై ఎనిమిది మంది బీసీలకు, రిమైనింగ్ మైనార్టీలకు మొత్తం వంద సీట్లు కేవలం సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకు టికెట్లు కేటాయించడం జరిగింది. ఇది చెప్పిన మాట చెప్పినట్టు నిలబెట్టుకోవటం అంటే ఎప్పుడు దొంగ మాటలు చెప్తూ సామాజిక న్యాయాన్ని నేనే క్రియేట్ చేశాను, అది తెచ్చాను, ఇది తెచ్చాను అని డప్పు కొట్టుకునే chandrababu ఇప్పుడు నువ్వు ఎంతమందికి నువ్వు బీసీలకు సీట్లు ఇచ్చావు అని నిన్ను ప్రశ్నిస్తున్నా. సామాజిక న్యాయం గురించి డప్పు కొట్టుకునే దత్తపుత్రుడు ఎంతమందికి మీరు టికెట్లు బీసీలకు ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకు ఎంతమందికి ఇచ్చారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. కేవలం నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో మీరు ఇరవై ఐదు మంది బీసీలకు మాత్రమే మీరు ఇప్పటి వరకు టికెట్లు ఇవ్వటం జరిగింది. ఇదేనా సామాజిక న్యాయం అంటే? ఇదేనా సామాజిక న్యాయం అంటే అని chandrababuను ప్రశ్నిస్తున్నాను. ఇదే విధంగా ఎప్పుడు నేనే సంపద క్రియేట్ చేశాను, నేనే శంకుస్థాపనలు చేశాను, కమిషన్లు నొక్కేశాను అని చెప్పుకునే chandrababu ఏమీ చేసేదేం ఉండదు. పెత్తందారులకు దోచి పెడతాడు, తాను కమిషన్ల రూపంలో దోచుకుంటాడు. ఏ పని ప్రారంభించినా దోచుకు తినటమే తన పని, కమిషన్లు తీసుకోవటమే తన పని. ఏ పని పూర్తి చేయడు. అవతల ప్రభుత్వం వచ్చిన తర్వాత అవతల ప్రభుత్వంపై నిందలు వేసేస్తాడు. ఇది chandrababu తీరు.
ఇదే విధంగా మీరు రాబోయే ఎన్నికలలో chandrababuను నమ్మి ఓటేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే, మీ నెత్తిన మీరు చెత్తేసుకున్నట్లే, అభివృద్ధిని మీరు కుంటుపరిచినట్లే, ప్రభుత్వ బడులు ప్రభుత్వ ఆసుపత్రులను మీకు మీరే నాశనం చేసుకున్నట్లే. ఈరోజు పేదవాడికి ఉచితంగా విద్య అందుతుంది, ఫీజు రీయింబర్స్మెంట్ అందుతూ ఉంది, అమ్మఒడి అందుతూ ఉంది, చక్కగా డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను చదువుకుంటున్నారు. అవ్వాతాతలకు మరియు అక్కా చెల్లెమ్మలకు అకౌంట్లో నేరుగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, అవినీతి లేకుండా డబ్బులు పడుతున్నాయి. రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేసిన నేత ఎవరైనా ఉన్నారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇవన్నీ కంటిన్యూ కావాలంటే మీరు జగనన్నకే ఓటు వేయాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.